Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మేమైతే గుడికి వెళ్ళాము, మా ఆయన గారు నేను ఉదయాన్నే లేచి ఇంట్లో పూజ చేసుకొని గుడికి రామాలయానికి వెళ్ళామండి. అక్కడైతే కొద్దిగా జనం ఎక్కువే ఉన్నారన్నమాట. ఎందుకంటే ఈరోజు శ్రీరామనవమి కళ్యాణం కాబట్టి అందరు గుడికొచ్చి ఆ స్వామిని దర్శనం చేసుకొని వెళ్తారన్నమాట. ఇది మా ఊర్లో ఉన్న చిన్న గుడి, అంటే పెద్దది కాదండి, చిన్నగా ఉంది గుడి. మా గ్రామంలో అయితే మాత్రం ఒక శివాలయం, ఒక రామాలయం ఉన్నాయండి. అలాగే మా గ్రామ దేవత అక్కమ్మ తల్లి గుడి ఉందండి. కొద్దిగా కొంచెం 1 కిలోమీటర్ వెళ్తే అక్కడ ఏడుకొండలవాడ గుడి కూడా ఉందన్నమాట, వెంకన్న బాబుది. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరం బాగోవాలి, అందులో మేము కూడా ఉండాలి, అందరూ చల్లగా ఉండాలని దేవుని ప్రార్థిస్తున్నాను. Bye friends.